ఏమే ఏమే?
చెప్పావా?
నాకు జీతం పెరిగింది, మనం పని మనిషిని పెట్టుకుందాం.
మరి నువ్వెవరు?
సక్కని తల్లి రావులమ్మో రావులమ్మ రాయోలే కూసున్నవి.
అలా అమ్మ, నీ అల్లుడు నాకు మోసం చేసి నేను ఈడుండి ఇక ఇంటికి వస్తున్నా.
ఏం మోసం చేసిండు?
జీవితంలో మందు తాగన్నాడు, నేను మార్కెట్ పోయి ఇంటికి వచ్చిన మందు తాగుకుంటే కూర్చున్నాడు.
హలో అత్తమ్మ, తాగినోడు ఎప్పుడు జూట మాట్లాడాడు. నీ బిడ్డ కూడా నన్ను మోసం చేసింది. నాకైతే నీ బిడ్డతో విడాకులే కావాలి.
ఏం మోసం చేసింది?
మార్కెట్కు పోయి ఒక గంట అయినాక వస్తా అని చెప్పి 10 నిమిషాలలోనే వచ్చింది.
90 వేసినట్టున్నాడు సైకో సాలే.
ఏమదమ్మా, ఇంట్లో దొంగవాడు 20,000 ఎత్తుకోవాడ. బావా, మా అమ్మల ఇంట్లో దొంగవాడు 20,000 ఎత్తుకోవాడంట. ఈ అమ్మ బావని ఇంటికి పంపిస్తున్నా.
ఏమొద్దు, ఆ దొంగనన్న వచ్చి అర్ధ గంటలో పోయిండు కానీ అల్లుడు వస్తే వారం రోజుల దాకా పోడు.
అలా అమ్మ, నీ అల్లునికి ఉప్మా తిన బుద్ధి అవుతుందంట, ఉప్మా చేస్తున్నా. అందులో ఉప్పు ఎంత వేయాలి?
నీ మొగుడు నీ మాట ఇన్నాడనుకో చిటికెడై, ఒకవేళ ఇనలేడనుకో పిడికెడై.
బావా.
ఆ చెప్పే ఏంది?
మన పక్కింటి రాణికి ఎంతగానో అన్యాయం జరిగింది. ఇసుంటి అన్యాయం ఏ ఆడపిల్లకు జరగద్దు. రాణి ఆగమైపోయింది నా దోస్తు.
గంతగానం ఏం అన్యాయం జరిగింది?
దాని మగనికి వంట చేయనికనే రాదంట. అస్సుంటే అప్పుడు వాడు పెళ్ళెందుకు చేసుకోవాలి మరి?
ఆ చెప్పే ఏంది?
బాబా, మా అమ్మల ఇంటికాడ ఉండబుద్ధి అయితలేదు, నేను వస్తా.
10 రోజులు ఉంటాను పోయినా ఒకటే రోజుకి వస్తా అంటున్నావు ఎందుకు?
ఈడ మా వాళ్ళతో కొట్లాడితే నీతో కొట్లాడినైతే కిక్ వస్తలేదు.